అందరికీ నమస్కారం అండి. ఈరోజు చాలా సంతోషకరం. శ్రీ సాయి శ్యామల తుని పాయకరావుపేట తాపీ మేస్త్రి నా కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. కానీ మన మేస్త్రులకు అందరికీ కూడా మళ్ళీ మంచి రోజులు వచ్చాయనేసి అనుకోవచ్చు. ఎందుకంటే నిన్న మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు మన భవన నిర్మాణ కార్మికుల గురించి ఒక మీటింగ్ వేయడం జరిగింది. ఆ మీటింగ్లో మన భవన నిర్మాణ చైర్మన్ గారు సుభాష్ గారితో మీటింగ్ చేసి మన మేస్త్రులందరినీ కూడా భవన నిర్మాణ కార్మికులను ఆదుకోవాలి, అందుచేత అప్పుడులాగే వాళ్ళకి ఇవ్వాల్సిన బెనిఫిట్స్ అన్నీ కూడా అందిలే చెయ్యాలనేసి నిన్న చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. అందులో భాగంగానే డెలివరీ గిఫ్ట్కి ఇరవై వేల రూపాయలు, మ్యారేజ్ గిఫ్ట్కి నలభై వేల రూపాయలు, డెత్కి అరవై వేల రూపాయలు, మట్టి ఖర్చుకి ఎవరన్నా చనిపోతే మట్టి ఖర్చుగా ముందుగా ఇరవై వేల రూపాయలు, ఈ విధంగా భవన నిర్మాణ కార్మికులకు అందించాలనేసి నిన్న చంద్రబాబు నాయుడు గారు లేబర్ కమిషనర్ గారితో అందరితో మీటింగ్లు వేసి చేయడం చాలా సంతోషకరంగా ఉంది. అందులో భాగంగానే చంద్రబాబు నాయుడు మనం మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారికి, అలాగే మన IT శాఖ విద్యాశాఖ మంత్రి వర్యులైనటువంటి లోకేష్ బాబు గారికి, అలాగే పవన్ కళ్యాణ్ గారికి, మన హోం మంత్రి హోం ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారికి, అలాగే మన రాష్ట్ర హోం మంత్రివర్యులు వంగలపూడి అనితమ్మ గారికి, అలాగే కార్మిక శాఖ మినిస్టర్ సుభాష్ గారికి పేరు పేరున మా భవన నిర్మాణ కార్మికుల తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే మన మేస్త్రులకి అందరికీ కూడా నేను ఒకటే చెప్తున్నాను, భవన నిర్మాణ కార్మికులకి మీకు అందరికీ ఒక గతంలో ఒకసారి ఒక మాట చెప్పడం కూడా జరిగింది. ఈ రోజు కాకపోతే రేపో, రేపు కాకపోతే ఎల్లుటో మన భవన నిర్మాణం బోర్డు నుంచి మనకు రావాల్సిన నిధులు వస్తాయి. మీరు ప్రతి ఒక్కరు కూడా ఎవరో మాటలు వినొద్దు, సంఘానికి రండి అనేసి నేను పదే పది చుట్లు చెప్పడం జరిగింది. కానీ కొంతమంది స్వార్థపరుల మాటలు మీరు విని ఇటు సంఘానికి వెళ్తే ఏమొస్తుంది మనకి, సంఘం నుంచి ఏమీ రావట్లేదు కదా అనేసి మీరు చాలామంది నిర్లక్ష్య వైఖరి చేయడం జరిగింది. ఈరోజు ఆలోచించినారు కదా, రేపు నుంచి ఒకవేళ కావచ్చు, రేపు నెల అవ్వచ్చు, ఏదో విధంగా మనకి భవన నిర్మాణ బోర్డు నుంచి అన్నీ కూడా రావడం జరుగుతుంది. అయితే మనకు భవన నిర్మాణ బోర్డు నుంచి అన్నీ రావాలి అనుకుంటే ఏంటంటే మనం మనం సంఘంలో ఆ వ్యక్తి బతికి ఉన్నాడు అన్నట్టుగా రెవెన్యూలు ప్రతి సంవత్సరం కూడా రెన్యూలు చేయించుకోవడం జరుగుతుంది. అయితే నేను కరోనా టైంలోనూ కూడా మన భవన నిర్మాణ బోర్డు నుంచి ఏమీ రాలేనప్పుడు కూడా మన కమిటీ సభ్యులందరినీ కూడా నేను ఒప్పించి, ఇవాళ రేపు రావచ్చు, రేపు అయితే ఎల్లుండి వస్తుంది, ఈ నెల కాదు ఇంకో నెల వస్తుంది, అని చేత మన భవన నిర్మాణ కార్మికులు ఇబ్బంది పడకూడదు అన్న ఆలోచనతోనే అప్పుడు మీకు అమౌంట్లు కట్టడం కూడా జరిగింది.
అది కూడా మీకు నేను గతంలో చెప్పడం కూడా జరిగింది. అంచేత మళ్ళీ మనం కట్టేసరినంత టైం అయిపోయింది. త్వరలో మాకు అన్నీ మనకు అన్నీ వస్తున్నాయి కాబట్టి ప్రతి ఒక్క భవన నిర్మాణ కార్మికుడికి కూడా నేను ఒకటే చెప్తున్నాను. ఇగో ఇప్పుడు మన మేస్త్రీలు మన కమిటీ సభ్యులతో నేను ఇప్పుడు మామూలుగా మీటింగ్ చేయడం జరిగింది. ఎప్పుడు మీటింగ్ మళ్ళీ రెవెన్యూలు చేయించాలన్నది నేను ఆల్రెడీ మన కాకినాడ లేబర్ కమిషనర్ గారితో మాట్లాడడం జరిగింది, యలమంచి లేబర్ ఆఫీసర్ గారితో మాట్లాడడం జరిగింది. ఆల్ డేటు కూడా తీసుకొని మళ్ళీ మన కమిటీ సభ్యులతో మీటింగ్ చేసి ఏ రోజుని పెడదామన్నది నేను ఒక నిర్ణయం తీసుకొని మీకు అందరికీ కూడా ఇటు వీడియో పరంగా కానీ ఆటో పరంగా కానీ మీకు అన్నీ కూడా నేను చెప్పడం జరుగుతుంది. ప్రతి ఒక్క మేస్త్రి కూడా మిమ్మల్ని అందరూ నేను కోరుకునేది ఒకటే, ఇది మన లైఫ్, మన భవిష్యత్తు. అంటే కొంతమంది ఏదో మగపిల్లలు ఉన్నారు కదా మాకేం వస్తుందన్న ఆలోచన మీ దగ్గర తీసేయండి. మీరు కావాలనుకుంటే మీకు వెనకాతల ఏ టైంలో ఇప్పుడు ఏం జరుగుతుంది అన్నది ఎవరూ చెప్పలేము. వెనకాతల వాళ్ళని బతకాలి అనుకుంటే ఎలాగోళ్ళకి ఏదో ఆసరా ఉండాలన్న ఆలోచన ఉండేటప్పుడు ఇది నా సంఘం, నా కుటుంబం, మేము వెళ్ళాలన్న ఒక ఆలోచనతో ప్రతి ఒక్క మేస్త్రి కూడా కంపల్సరీ సంఘానికి రండి, సహకరించండి. మీకు ఏం కావాలో అది చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాము. మిమ్మల్ని ప్రతి ఒక్కరిని కూడా కోరుకునేది ఒకటే, అది మీరు రిక్వెస్ట్ అనుకుంటారో మిమ్మల్ని పేదయపడుతున్నాను అనుకుంటారో తెలియదు కానీ ప్రతి ఒక్కరు కూడా సంఘానికి రండి, మీకు ఏం కావాలో అది చేయడానికి మేము సిద్ధంగా ఉన్నామని కూడా తెలియజేస్తూ ప్రతి ఒక్కరు కంపల్సరీ రేపటి నుంచి సంఘానికి వస్తారని కోరుకుంటున్నాను.